విద్యార్థులకు రవాణా భత్యం అవును మూడు నెలలకు ఒకసారి చెల్లించేలా ఎస్ఎస్ఏ కసరత్తు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది వేల మందికి అమలు. సో మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు సంబంధించి రవాణా ఛార్జీలు ఇవ్వబోతున్నారన్నమాట. ఇళ్లకు దూరంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు రవాణా ఛార్జీలు చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకటి నుంచి ఎనిమిదో తరగతి తరగతుల విద్యార్థులకు పాఠశాల తప్పనిసరిగా నిర్ణీత దూరంలో ఉండాలి. బడి దూరంగా ఉంటే పిల్లలు వెళ్ళి వచ్చేందుకు రవాణా ఛార్జీలు చెల్లించాలి. ఈ రవాణా ఛార్జీల్లో కేంద్రం అరవై శాతం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం భరించాలి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇప్పటికే కేంద్రం నలభై ఏడు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు మంజూరు చేసింది. విద్యార్థుల జాబితాలను సిద్ధం సంసిద్ధం చేసి చేశారనమాట సిబ్బంది. ఈ ఏడాది మూడు నెలలకు ఒకసారి రవాణా ఛార్జీలను తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాలో అయితే జమ చేయాలి. అయితే సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయితే ఈ విధంగా చెప్పారన్నమాట. పాఠశాల విద్యాశాఖ ఈ ఏడాది సంస్కరణలో భాగంగా పాఠశాల హేతుబద్ధీకరణ చేసింది. తొమ్మిది రకాల బడులను తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందల ఆదర్శ ప్రాథమిక పాఠశాలను అయితే ఏర్పాటు చేసింది. ఇందుకోసం సమీపంలోని మూడు, నాలుగు, ఐదు తరగతులను ఆదర్శ ప్రాథమిక పాఠశాలకు అయితే తరలించడం కూడా జరిగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లు సో కొన్ని చోట్ల విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండడంతో ప్రాథమికోన్నత బడుల స్థాయిని అయితే తగ్గించారన్నమాట. దీంతో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థుల సమీపంలో ఉన్న ఉన్నత పాఠశాలకు అయితే వెళ్లాల్సి వచ్చింది. ఒక్కో విద్యార్థికి ఆరు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మంది విద్యార్థులకు రవాణా ఛార్జీలు చెల్లిస్తున్నారు. ఒకటి నుంచి ఐదవ తరగతిలో ఉండే ప్రాథమిక పాఠశాల ఆవాసానికి కిలోమీటర్ కంటే ఎక్కువ దూరం ఉన్న ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల పాఠశాల మూడు కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ ఉన్న ఒక్కొక్క విద్యార్థికి నెలకి ఆరు వందల రూపాయల చొప్పున అయితే రవాణా ఛార్జీలు చెల్లిస్తున్నారు. గతంలో విద్యా సంవత్సరం ముగింపు సమయంలో ఒకేసారి ఆరు వేలు చెల్లించేవారు. ఈసారి మూడు నెలలకు ఒకసారి చెల్లిస్తే విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. పాఠశాలలో దూరంగా ఉన్న చోట పిల్లలు ఆటోలో బడులకు అయితే వెళ్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ద్విచక్ర వాహనాలపై దింపిన పెట్రోల్ ఖర్చు అయితే అవుతుంది. రవాణా భత్యం పొందే విద్యార్థులు నెల్లూరు జిల్లాలో అత్యధికంగా పన్నెండు దాదాపు పదమూడు వేల మంది ఉండగా అత్యల్పంగా గుంటూరు జిల్లాలో ఉన్నారన్నమాట. సో మొత్తం మీద ఒక్కొక్కరికి నెలకి ఆరు వందల రూపాయల చొప్పున మూడు నెలలకి పద్దెనిమిది వందలు ఇప్పుడు చొప్పున అయితే వీరికి అయితే విడుదల చేస్తుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.